హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో వినాయక చవితి ఈ విధంగా చేసుకున్నాము. మీ మీరందరూ ఎలా చేసుకున్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇక్కడ చిన్న వినాయకుడిని తీసుకొచ్చామండి. ఈ విధంగా చేతిలో కూడా ఒక చిన్ని లడ్డు కూడా పెట్టాము. చిన్ని లడ్డుని వేలంపాట అనేది ఇంట్లో పాడతామండి. ఎవరు ఎంత గెలుచుకుంటారనేది చూడాలి, ఎవరికి వస్తుంది లడ్డు అనేది. మేము ఉన్నంతలో అయితే ఈ విధంగా పూజ చేస్తామండి. రోజు నిత్య దీపారాధన చేస్తాం కదండి, అలాగే పక్కన చేసిన తర్వాత చిన్న గణపయ్యకి ఈ విధంగా పూజ చేసుకున్నామండి. పిల్లలు ఇద్దరు పూజ చేశారండి చక్కగా. నేను అవి చెప్తా ఉంటే కథలు, ఇంకా శ్లోకాలు, వినాయక అష్టోత్తరాలు ఉంటాయి కదండి, ఇవన్నీ చదువుతూ ఉంటే వాళ్ళు అక్షింతలతోనూ పువ్వులతోనూ చక్కగా పూజ చేసి, పత్రి ఉంటుంది కదండి, పత్రి అనేది సమర్పించడం జరిగింది. భగవంతుని గరిక అనేది చాలా ఇష్టం కదండి వినాయకుడికి. గరిక ఇంకా ఇరవై ఒక్క పత్రి ఉంటుంది, కానీ అసలు ఆ పత్రి అనేది ఎక్కడ వేస్తూనే లేదండి. బయట ఏవేవో ఇచ్చేశారు. గరిక ఒకటి అనేది ముఖ్యం కాబట్టి అదొకటే కనిపిస్తుంది. మారేడు దళాలు ఇంకా అన్నీ చాలా పత్రి ఉంటుంది. ఇరవై ఒక్క రకాల పత్రితో పూజ చేయాలి. ఆ ఎక్కడ దొరకట్లేదు, బయట కూడా సరిగా అమ్మట్లేదు కదండి. వాళ్ళు ఇచ్చిన వాటితో ఇంకా పూజ చేస్తామండి. ఈ విధంగా మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా జరిగిందండి.